దైవ మర్మములు సహోదరు గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట జూలై ఇరవై రెండు ఇరవై తొమ్మిదవ శిఖరము వాక్య భాగము అలాగే నా నోట నుండి వచ్చు వచ్చినమును ఉండును నిష్ఫలముగా నా ఎద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును నేను పంపిన కార్యమును సఫలము చేయును మీరు సంతోషముగా బయలు వెల్లుదురు సమాధానం పొంది తోడుకొని పోబడుదురు మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును దురదగుండి చెట్లకు బదులుగా గుంజు వృక్షములు ఎదుగును అది ఎహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కుట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును యషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదో వచ్చినము నుండి పదమూడవచ్చిన వరకు నా నోటు నుండి వచ్చు వచ్చినము నిష్ఫలముగా నా ఎద్దకు మరలక మనలో ఎవరితోనైనా దేవుడు ఏదైనా మాట్లాడిన ఎడల అది ఒక దినమున నెరవేరి తీరును విశ్వాసముతో నీవు దేవుని వాక్యమును అంగీకరించినచో నెరవేరుటకు అనేక సంవత్సరములు పట్టినను అది ఫలించు దినం ఒకటి వచ్చును మీరు సంతోషంగా బయలు వెల్లుదురు పనిండవచ్చినాం విశ్వాసము ద్వారా దేవుని వాక్యమును అంగీకరించినప్పుడు మనము సంతోషించుట కాక మన సంతోషమును ఇతరులతో పంచుకొనగలుగుదుము మనం అంగీకరించిన వాక్యమును బట్టి సంతోషముతో బయలువెల్లుదుము కృంగిపోయిన నిరాశ చెందిన వారి యొద్దకు అదే వాక్యమును తీసుకుని పోయి వారితో నేను నిరాశ చెందినప్పుడు ఈ వాక్యమందలి కొద్ది మాటలు నన్ను ధైర్యపరచనని చెప్పుదుము ఆ రీతిగా మనం ఎక్కడికి వెళ్ళినానో దేవుడు అనుగ్రహించిన ఈ సంతోషమును ఇతరులకు వ్యాపింపచేయుదుము అప్పుడు ఇంకా ఎక్కువ ఆత్మలు ప్రభు యుద్ధకు తేబడును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును దురదగుండి చెట్లకు బదులుగా గుంజి వృక్షములు ఎదుగును పదమూడవచ్చిన ఆత్మీయముగా మనము కూడా తలంపులయందు మాటలయందు క్రియలయందు ముండ్ల పొదలతోనూ గచ్చ పొదలతోనూ నిండి ఉంటిమి మనకు మనమే నష్టమును కీడును కలిగించుకొనిచూ ఉంటిమి అపవిత్రతోనూ పగతోనూ ద్వేషముతోనూ అసూయతోనూ గర్వముతోను అసహ్యతోనూ మన జీవితములు నిండి ఉండెను అయితే ఇచ్చట దేవుడు ఇవన్నీ తీసివేయబడి వాటికి బదులుగా గుంజి చెట్లు దేవదార చెట్లు నాటబడ్డని వాగ్దానం చేయుచున్నాడు ఒక దినమున మనము కూడా ఆయన్ను పోలి ఉన్నట్లు ప్రభు అయిన క్రీస్తు యొక్క స్వభావముతోనూ మంచి గుణములతోనూ మనము నింపబడి మన జీవితములు ఫలభరితముగా ఉండును ఈ లోకములో ముండ్ల తుప్పులకును పొదలకును తావివ్వకుండా ఆదరణ సంతోషమును కలిగించు మాటలనే మాట్లాడుచు ఇతరులకు సహాయం చేయుచు విజయవంతమైన జీవితమును మనము జీవించగలము ప్రైస్తాట్